హాయ్.
ఈ మధ్య నిన్న ఇవాళ అయితే యూట్యూబ్లో ఒక రచ్చ అయితే జరుగుతుంది.
అవును.
ఏదైతే ట్రోల్కు సంబంధించిన యూట్యూబ్ ఓనర్ అయితే ఏదైతే ప్రణీత్ హనుమంత్ ఉండో ఆయన మీద చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. అంటే ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అని. ఆయన ఏం చేసిండు ఏంది అసలు?
అక్కడ రీల్ చూస్తుంటే మనకు క్లియర్గా అర్థమైపోతుంటుంది.
అవును.
అది ఒక bonding and father and daughter పైన రీల్ నడిచేదాన్ని. Praneeth Hanumanthu ఏంటంటే ఆయన ఒక చెత్త మైండ్ ఆలోచనతో దాన్ని వేరే వర్షన్లో కానీ చిన్న పాప అనుకుంటే ఆయన మాట్లాడే విధానం కానీ వల్గర్గా కామెంట్ చేయడం కానీ అది పబ్లిక్ అనేది క్లియర్గా అక్కడ అర్థమైపోయింది. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు నెటిజన్స్ ప్రతి ఒక్కరు ఆయనకు అగెనిస్ట్గా అందరు కూడా ట్రోల్స్ చేస్తున్నారు.
అవును ఉన్నారు.
టాపిక్లో చూసుకుంటే మనకేంటంటే సొసైటీకి ఉపయోగపడేది మాత్రమే యూట్యూబర్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో చేసే వాళ్ళు కానీ ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. ఈ మధ్యన ఏమైందంటే ఆ సొసైటీకి ఉపయోగపడే కంటెంట్ పక్కకు పెట్టి ట్రోల్స్ చేయడం అనేది అలవాటు చేసుకున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు చూసడం అలవాటు చేసుకోవడం వల్ల ఆ ట్రోల్స్ చూస్తే మీ అదే
ఆ ట్రోల్స్ బాగా అయిపోయినాయి ఇప్పుడు. మీమ్స్ ట్రోల్స్ ఇంకెక్కువ విపరీతంగా దానికోసం ఈ ట్రోల్స్ కోసమే ఛానల్ అనేది పెడుతున్నారు.
ఇప్పుడు ఫన్నీగా ట్రోల్స్ చేయడం అనేది అదొక ఎంటర్టైన్మెంట్గా తీసుకుంటారు పబ్లిక్.
ఎందుకు అట్లా? అదొక ఓకే
ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేస్తుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యామిలీకి సంబంధించిన దాన్ని ఒక డాటర్ అండ్ రిలేషన్షిప్ చాలా బాండింగ్ అది ప్రతి ఒక్క పేరెంట్స్ నుంచి కానీ వచ్చే రియాక్షన్ ఎట్లా ఉంటుందంటే ఒక ట్రోల్స్ వాళ్ళ ఇప్పుడు వచ్చే అప్కమింగ్ వాళ్ళ పైన ఎఫెక్ట్ పడుతుంది.
రిలేషన్. అవును
దీనిపైన ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్. తీసుకున్నప్పుడు చైల్డ్ ఆర్టిక్ ప్రకారంగా తీసుకున్నప్పుడు వాళ్ళ ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటే నెక్స్ట్ ఎవరైనా ట్రోల్స్ చేయాలనుకున్న వాళ్ళు భయపడి వెనకంజనేసి మంచి కంటెంట్ తీయాలని పబ్లిక్ ఒక మైండ్ సెట్గా పెట్టుకుంటారని ఆలోచన. ఇంకోటి ఏంటంటే సెలబ్రిటీలు చాలామంది ఉన్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అందరు కూడా చేస్తున్నారు.
అవును.
బట్ Sai Dharam Teja ఫస్ట్ ఇచ్చిండు ఈ విషయం పైన.
Sai Dharam Tej కూడా చేసినాను.
ఇప్పుడు ట్రోల్స్ వాళ్ళు ఏం తిని పడుతుంటే ఈ విషయం పైన రేవంత్ రెడ్డి వరకు వెళ్ళిందని ఒక ఇష్యూగా నడుస్తున్నది. దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటే ఇలాంటి వాళ్ళు చేసే వాళ్ళు కూడా దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆయనకు ఎవరైతే సపోర్ట్ చేసినావో ఆయన యూట్యూబ్లో ఎంత సబ్స్క్రైబ్ ఉన్నారో వాళ్ళకి కూడా ఒక బుద్ధి జ్ఞానం తెలియాలి.
అదొక గ్రూప్గా వాళ్ళు వీడియో కాల్ మాట్లాడుకొని చేసిండంట
మన యూట్యూబర్ ఇట్లా చేస్తాడా అని ఒక వాళ్ళకి తెలియదా? వాళ్ళు అన్ఫాలో కొట్టాలి. ఫ్యాక్ట్ చెప్తున్నా, అలా కొట్టడం వల్ల వానికి ఒక బుద్ధి వస్తుంది. నెక్స్ట్ చేసే వాళ్ళకు కూడా ఇలా చేస్తాం మన ఫాలోవర్స్ కూడా వెళ్ళిపోతారు. మన పబ్లిక్ సొసైటీకి ఉపయోగపడే కంటెంట్ ఇచ్చినప్పుడే మనకు పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారు అనేది ఈ యూట్యూబర్తోని ఎగ్జాంపుల్గా కావాలని నేను గవర్నమెంట్కి అయితే విజ్ఞప్తి చేస్తున్నా. ఈ r telugu channel చూసిన ప్రతి ఒక్కరు కూడా దీనిపైన రియాక్ట్ కావాలి. గవర్నమెంట్ చేసే వారికి ఏంటంటే ఈ ఛానల్ ఏంటంటే జెన్యూన్ ఛానల్, పబ్లిక్ కానీ ఉపయోగపడే ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్గా కానీ న్యూస్ ఛానల్స్లో కానీ ఏదైనా కానీ మీ ఛానల్ నుంచి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, cm revanth reddy గారు ఇమీడియట్లీ తక్షణమే యాక్షన్ తీసుకుంటే చాలా ఉమెన్స్కి చాలా ప్రొడక్షన్గా ఉన్నట్టు ఉంటుంది.
చెప్తున్నా
చెప్పడం కాదు చేసి చూపెట్టాలి అని నా విజ్ఞప్తి.
కాదన్న. ఇప్పుడు ట్రోల్స్ అంటే ఫన్నీగా చేస్తారు, వేరే వేరే ఉన్నాయి ట్రోల్స్, వల్గర్ చేసే ట్రోల్స్ ఉన్నాయి.
అవును ఉన్నాయి.
ఇప్పుడు ఈ ప్రణీత్ యాదవ్ అంటే ఆయన అది ఎందుకు మరి అట్లా చేసిండంటావు? ఏమో ఆయనకి ఏం ఆశించి చేసిండు?
అదే ఆయన దగ్గర కంటెంట్ లేదు అసలు, ఆయన ఛానల్ పెంచుకోవడానికి కంటెంట్ లేదు. చాలామంది టాలెంట్ పర్సన్స్ యంగర్స్ వస్తున్నారు ఇప్పుడు, చదువుకున్న యంగర్స్ వచ్చినప్పుడు ఆయన టాలెంట్ అనేది కింద పడిపోతున్నది.
అవును,
ఆయన ఎట్లా చేస్తే బాగుంటుంది అనుకుని ఏదో ఒకటి కాంట్రవర్సీ చేసేసి ఫేమస్ అయిపోతా తొందరగా పబ్లిక్లో సెలబ్రిటీ కావాలంటే ఒకటి ఫస్ట్ పాజిటివ్ థింక్ అని ఉండాలి, నెగిటివ్ థింకింగ్ ఉండాలి.
కావాలన్న ఉద్దేశం కొద్ది.
మధ్యలో అటు ఇటు ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏం అర్థం కాక నెగిటివ్ థింకింగ్ ఎంచుకున్నాడు. బట్ ఎన్నుకోవడం వల్ల ఏమైంది, ఆయనకి ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ఆయన క్లియర్గా ఏంటంటే గవర్నమెంట్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఆయన తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుంది అనేది.
దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు మధ్య తరగతులు ఉన్న ఫ్యామిలీస్ కానీ డాటర్స్ రిలేషన్షిప్ అనేది చెడగొట్టినట్టు అవుతుంది.
అవును. మరి ఆమె చిన్న పాప ఉన్నట్టుంది. 5 సంవత్సరాలో ఎంతో ఉంది. ఆ వీడియోలో నేను చూసిన ఇంతకుముందు.
అదే అదే చిన్న పాప ఫ్యాక్ట్ 5 years ఉంటుంది.
5 సంవత్సరాలు అదే 5 సంవత్సరాలు. కానీ మరి ఆ రిలేషన్‌ని వాడుకొని అట్లా చేసుడు ఎంతవరకు కరెక్టా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా వాడిని యాక్సెప్ట్ చేయొద్దు, ఇంట్లోకి రానియొద్దు. సొసైటీలో ఒక చీడ పురుగులాగా చూసినప్పుడే ఇలాంటి వాళ్ళు తగ్గిపోతారు, సొసైటీకి ఉపయోగపడకుండా లేదు నాకు తెలిసి అయితే. ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి దీనికి యాక్షన్ తీసుకొని గవర్నమెంట్ కోర్టు సెక్షన్స్ ఉన్నాయి కదా, కఠిన శిక్ష చేయాలి వీళ్ళకి.
ఆ! ఇప్పుడు మనం సినిమాలు చూస్తా ఉంటాం. ఆల్రెడీ ఒకప్పుడు సినిమాలు వేరే ఉండే. ఒకప్పుడు యూట్యూబ్ వేరే ఉండే.
అవును
ఒకప్పుడు ఇప్పుడు నార్మల్‌గా 'జబర్దస్త్' తీసుకున్నట్టయినా, లేకపోతే ఈటీవీలో 'పటాస్' షో తీసుకున్నట్టయినా కూడా మనం ఏందంటే చానా ఫ్యామిలీ పరంగా కూర్చొని చూసేది కొన్ని సంవత్సరాల క్రితం.
అవును
ఇప్పుడు అసలు ఇగ ఫ్యామిలీ పరంగా చూసే సినిమాలు లెవ్వు. అలాంటి షోస్ కూడా లెవ్వు. అన్ని డబుల్ మీనింగ్ డైలాగులతోని ఇంకా వల్గర్ కంటెంట్‌తోని యూట్యూబ్‌లో నార్మల్‌గా ఇప్పుడు వీడియోస్‌లా యూట్యూబ్ వీడియోలలో ఎక్స్‌పోజింగ్ చేయడం గానీ, ఇట్లా సమాజాన్ని సగం అంటే ఒక 60% వరకు చెడగొట్టినాయి ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు ఈ వీడియో ఎంతమందిని అంటే ప్రభావితం చేయబోతుందనుకుంటారు? ఇట్లా చేయడం ఇంకా కరెక్టేనా?
నాకు తెలిసి ఈ వీడియో కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ వే కూడా కాదు.
హ్మ్.
దీన్ని ఎంకరేజ్మెంట్ చేసినోడు కూడా చూస్తున్నా కొడుకు సొసైటీకి ఉపయోగపడినోడు కొడుకు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీ వానికి లేనోడు, ఫ్యాక్ట్ లేనోడు అసలు మంచి వీడియోలు చేసి సొసైటీలో చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ మెంబర్స్ లేనోళ్ళు, అనాథలు ఉన్నోళ్ళు, వాళ్ళు ఒక జాబర్ తెచ్చుకొని గవర్నమెంట్లో రన్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వీడు అన్ని ఎక్విప్మెంట్స్ ఉండంగా, వీనికి అంత టాలెంట్ ఉండంగా చిన్న పాప పైన చేయడం అనేది ఎంత దురదృష్టకరం చెప్పండి. సొసైటీలో ఇంత సొసైటీ మధ్యలో వాడు ఎంత డేర్గా తిరుగుతున్నాడు.
అవును.
వాడిని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటే గవర్నమెంట్కు సేఫ్ అవుతుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే పబ్లిక్ కూడా కొంచెం ట్రోల్స్ అనేది పబ్లిక్ చేసే పనులు మంచి మంచి కంటెంట్స్ అన్ని కూడా మిస్ అవుతాయి. ఈ 2 రోజుల నుంచి కూడా మంచి మంచి బోనాల పండుగ జరుగుతుంది కానీ, నిరుద్యోగుల ధర్నా గురించి జరుగుతుంది కానీ, ఇవన్నీ జరుగుతు పక్క పెట్టి ఈ అవలేగాని వల్ల మొత్తం సొసైటీ వీని చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
అవును. టీఎస్‌పీఎస్‌సీ ఉంది. టీజీడీ.
ఈ ట్రోల్స్ వల్ల మీదే నడిపిస్తున్నది మొత్తం సోషల్ మీడియాలో.
అవును. ఇప్పుడు ఆయనే ట్రెండింగ్‌లో ఉన్నాడు ఎక్కువ.
పబ్లిక్ పైన ఉపయోగం ఉన్నదా? నిరుద్యోగులు చూపెట్టాలి, అలాంటివి చూపెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుంది, కానీ గీనే చూపెట్టడమే అయిపోతుంది మొత్తం.
మరి వల్గర్ కంటెంట్‌నే ఎక్కువ తీసుకుంటున్నారు యూట్యూబ్ ఛానెల్.
అదే యూట్యూబ్ ఛానల్
మరి యూట్యూబ్ ఛానెల్ నిజంగా యూట్యూబ్ ఛానెల్ గ్రోత్ కావాలంటే వల్గర్ కంటెంట్‌తోనే కావచ్చా?
వల్గర్ కంటెంట్ కావాలి కానీ అది ఎట్లుండాలంటే ఆ కంటెంట్ ఏది ఉంటుందో దానికి మిత్తి మించి ఉండొద్దు, పబ్లిక్ యాక్సెప్టెడ్గా ఉండాలి.
హ్మ్.
అలాంటి ఉన్నప్పుడే యూట్యూబ్ ఏదైతే వాళ్ళు వీడియో అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్ వాళ్ళు వాళ్ళు ఆడిన దానికి యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
వీళ్ళన్నిటికీ యాక్సెప్ట్ చేయడం వల్ల విచర్ వీడియో చేయడం అనేది అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో పెట్టంగానే మనకి ఎర్రర్ అని రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లా చేసినప్పుడే ఇవన్నీ ఆగిపోతాయి.
సరే ఇలాంటివి పెట్టకుండా యూట్యూబ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒక యూట్యూబ్ సంస్థ ఉంది. ఇలాంటి సజెస్ట్ చేయకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటావు?
చెప్తున్నా కదా, మంచి కంటెంట్ పబ్లిక్ ఉపయోగపడేటి కానీ, ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించిన అట్లాంటి కంటెంట్ సినిమాలో కానీ పెట్టడం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినవి కానీ, ఇప్పుడు ఛానల్స్ ఉన్నాయి చాలామంది, కొన్ని ఛానల్స్ మంచి మంచి కంటెంట్ చూపిస్తున్నాయి, ఫ్యామిలీ గురించి కానీ, వంటల గురించి కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీవీ షోస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చేసేటి కావాలి, పబ్లిక్ కూర్చొని ఫ్యామిలీ ఎంటర్గా ఫ్యామిలీ చూసేటట్టు కావాలి.
అవును. ఉన్నాయి చానా ఉన్నాయి.
కానీ ఏదైనా బ్యాచర్ తీసినా కానీ బ్యాచర్ లైఫ్కి ఒక దగ్గర ఉండేటట్టు కానీ, ఒక మిడిల్ క్లాస్ లైఫ్కి దగ్గర ఉండేటట్టు కానీ అలాంటి వాటికి యాక్సెప్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. మోటివేషన్ చేసేటట్టు. హ్మ్. ఇప్పుడు ఇట్లనే వల్గర్‌గా చేసి, ట్రోల్స్ చేసి, ఏదో ఒక వీడియో వైరల్ అయింది. దాని మీద మనం ట్రోల్ చేస్తే మనం వైరల్ అయితాం. ఇలా అని యూట్యూబ్ ఛానెల్‌లు పెట్టుకొని రన్ చేసేటోళ్ళకు నువ్వేం చెప్తావు?
ఒక్కటే చెప్తున్నా, r telugu channel తరపు నుంచి ఇప్పటి నుంచి సొసైటీలో చిన్న పాపల పైన కానీ, ఉమెన్స్ పైన కానీ, యంగర్స్ వచ్చే అప్కమింగ్ వచ్చే వాళ్ళ కానీ, ఇండస్ట్రీ కానీ, విద్యారంగానికి సంబంధించిన కానీ, స్టడీ విషయంలో కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది వస్తుంటారు.
అవును.
ఆ వచ్చే టైంలో కానీ ఇలాంటి చిన్న చిన్నవి చూడడం వల్ల కొందరు అన్ఎడ్యుకేటెడ్ చదువుకున్న పీపుల్స్ కొందరు ఉంటారు.
అవును.
వాళ్ళ పేరెంట్స్ ఏమంటారంటే ఆడే మంచి మంచి చదువుకున్న వాళ్ళనే అట్లా ట్రోల్ చేస్తారు, మన మిడిల్ క్లాస్ వాళ్ళు పోతే మనకి ఏముంటుంది అనేది వాళ్ళ విద్యావంతులు ఉన్న వాళ్ళని కూడా అక్కన ఆపడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటిని మీరు ఇమీడియట్గా వాటిని మైండ్లోకి తీసేసి మీ పిల్లల్ని కానీ ఎంకరేజ్మెంట్ చేయడం అనేది పెట్టుకోండి. ఫ్యామిలీకి ఉన్నోడు ఫ్యామిలీగానే ఆలోచిస్తాడు, బట్ వానికి ఎలాంటి దురుద్దేశం ఉండదు కాబట్టి వాడు ఎంకరేజ్ చేస్తాడు. ఇలాంటి చెత్తనా కొడుకులకు ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల సొసైటీకి ఏం యూజ్ లేదు. దీన్ని ఇమీడియట్లీ ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాల్సింది. ప్రతి ఒక్క యూట్యూబర్స్ కానీ చేసే వాళ్ళు కూడా దీని మీద స్పందించాలి. r telugu channel తరపు నుంచి సబ్స్క్రైబ్ కూడా చెప్తున్నా, ఇమీడియట్లీ చూడండి. ఇలాంటి కంటెంట్ ఎంకరేజ్మెంట్ చేయకుండా ఫస్ట్ వన్ సబ్స్క్రైబ్స్ ఉంటారో వాళ్ళు డిస్క్రైబ్ చేసుకుంటే ఆ ఛానల్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. దాన్ని ఎర్ర చేసేస్తే సొసైటీకి పీడ పోతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు అట్లా చేసిండు కదా ఆయనే. ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ప్రభుత్వం పరంగానైనా, లేకపోతే కామన్ పర్సన్స్ అయినా?
నేను చెప్తున్నా, మనం ఇప్పుడు లా అండర్ ప్రకారమే వెళ్ళాలి. ఏది చేసినా లా అండర్ ప్రకారం వెళ్తుంది. మనము ఇప్పుడు ఇమీడియట్లీ రియాక్ట్ అయితే ఇంటి పక్క కూడా మనం చంపేయగలుగుతాడు, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
మనకు లా అండర్ ఉంది కాబట్టి, సొసైటీకి ఒక సిస్టమ్ అనేది ఉంది కాబట్టి ఇమీడియట్ తక్షణమే యాక్షన్ తీసుకొని కొన్ని ఒక మంత్స్, ఒక 1 year ఇట్లా తీసుకొని కఠిన చర్యలు తీసుకుంటే వానికి బుద్ధి జ్ఞానం వచ్చి సొసైటీ అంటే ఏంటి, నేను ఎలా బతుకుతున్నా, అసలు నాకు ఇంతకుముందు ఎలా ఉండే నా లైఫ్ ఇలా ఉండే అని ఒక తెలిసేటట్టు చేసి అలాంటి వాడిని చెడు నుంచి మంచిగా మార్చి బయటికి పంపిస్తే బెటర్ అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఇమీడియట్లీ వీడిని లోపడేయడమే బెటర్.
ఇలాంటి కంటెంట్ సోషల్ మీడియా ఆపాలి ముఖ్యంగా.
ఇమీడియట్లీ ఆపాలి.
లేకపోతే చానా మంది దానికి చూసిన తర్వాతనైనా, లేకపోతే ఇలాంటి కంటెంట్ విన్న తర్వాతనైనా ప్రభావితమయ్యే ఛాన్సులున్నాయి. చాలా మంది యువత మీద.
100% 100% ఉన్నది.
ఇప్పటికే ఆల్రెడీ యువత సగం కంటే ఎక్కువ ఆల్రెడీ చెడిపోయింది.
ఇప్పుడు వీడిని చూసి ఇంకా నలుగురు నేర్చుకుంటారు.
అవును.
అయ్యా వాడిని ఏం చేయలేదు గవర్నమెంట్, మేమేం చేస్తామంటాడు. ఇమీడియట్ ఛానల్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా వాడిని చూపెట్టడం వల్ల ఏమవుతుందంటే పబ్లిక్లో వాడు హీరో అయిపోతున్నాడు. వాడిని చూపెట్టి తక్కువ చేసి పేపర్ అడ్వర్టైజ్మెంట్ అప్పుడు వెనకడికి ఎలా ఉంటుండే బ్యాక్లో పేపర్ వచ్చే వరకు నువ్వు తెలియకుండా మనకు ఇట్లా అయ్యిందా అని ఉంటుండే.
యాహ్! అదే. తెలవకుండా. అత్తనే ఇట్లా అయిందా అని అనుకుంటారు.
వాడిని ఇమీడియట్ సోషల్ మీడియాలో హల్చల్ చేయడం మానేసి వాడిని ఒక బ్లాక్లో పెట్టి వాడు అసలు ఏం చేసిండో వానికి అర్థం కాకుండా వాడిని ఒక బ్లాక్లో వేసి వాడిని ఒక స్టేషన్లో పెట్టి వాడిని ఏదైనా శిక్ష చేసి కోర్టు పరంగా తీస్తే బాగుంటుంది.
ఇప్పుడు
వాడిని మనం చూపెట్టడం వల్ల వాడు ఫేమస్ అయిపోతున్నాడు అని వాడు అనుకుంటున్నాడు.
కాదన్నా ఇట్లా ఇప్పుడు అసభ్యకరమైన కంటెంట్‌ను ట్రోల్ చేస్తున్నారు. ఆ యూట్యూబ్ ఛానెల్‌లు పబ్లిష్ చేస్తున్నాయి. సో, ఇట్లా చేయడం వల్ల ఫ్యూచర్ జనరేషన్ పైన, ఒక రిలేషన్ పైన ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
ఇప్పుడు <clears throat> సొసైటీలో ఏమవుతుందంటే మనం ఫారెన్ కంట్రీలో లేం, మనది ఒక సాంస్కృతిక సంప్రదాయాల ప్రకారం ఉన్న ఇండియా కాబట్టి, ఒక భారతదేశం కాబట్టి వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు ఒక రిలేషన్షిప్ ఉంటుంది, బాండింగ్ అనేది ఉంటుంది.
హ్మ్.
అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, పిన్నిలు, బాబాయిలు ఇలా రిలేషన్షిప్ కలుపుకొని ఉంటుంది.
అవును.
మతాలకు సంబంధం లేకుండానే అతీతంగా పిలుచుకునే భారతదేశ సంస్కృతి మనది.
హ్మ్.
అలాంటి మన సంస్కృతిలో ఉండి ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఇలాంటి వీడియోలు చేయడం వల్ల మన భారతదేశ సంస్కృతిని మనమే కించపరిచినట్టు అవుతుంది. First of all main point అది.
అవును.
ఇలాంటి కంటెంట్ ఇది ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ జనరేషన్ కంటే రిలేషన్షిప్లు ఉండయేమో అని ఒక అపోహ వస్తుంది. ప్రజెంట్ కలికాలంలో నడుస్తున్న ప్రజెంట్ నడిచిపోయే దాంట్లో వస్తుంటే చూస్తున్నాం, జరుగుతున్న సంఘటనలు సొసైటీలో జరుగుతున్న దానిపై చూస్తున్నాం. ఇలాంటి సపోర్ట్ చేయడం వల్ల అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. మనం ఒక జెన్యున్గా వెళ్ళి మనం ఒక రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకున్న దాన్ని మనకి కించపరిచినట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటి దానిపైన ఇమీడియట్ తక్షణమే యూట్యూబ్ కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబే కానీ సోషల్ మీడియా అయినా కానీ ఛానల్స్ కానీ ఏవైనా ఎంకరేజ్మెంట్ చేయొద్దు. మంచి కంటెంట్ ఫ్యామిలీకి మంచిగా ఉండాలి, సొసైటీకి ఉపయోగపడాలి. దాన్ని చూస్తే ఒక మనకు చూసిన వాళ్ళకు కూడా గర్వంగా ఫీల్ అయ్యేటట్టు కంటెంట్ ఎంకరేజ్ చేసినప్పుడే సొసైటీకి ఏమన్నా ఉపయోగపడుతుంది. నాది
ట్రోల్ చేసినా కూడా ఒక హద్దు వరకు ట్రోల్ చేయాలంటారు అంతే.
హద్దు ఉండాలి. ట్రోల్స్ ఇప్పుడు మన యూట్యూబ్లో చూస్తున్నాము, ఇప్పుడు ఇన్స్టాలో చూస్తుంటాం.
కామెడీ ట్రోల్స్ వస్తాయి, ఫన్నీ trolls.
ఇప్పుడు <clears throat> Kothapeta చింటానో చిన్న పిల్లాడు 9th class పిల్లాడు చేస్తున్నాడు, వాడిని ఒక ఎంటర్టైన్మెంట్ ఉంది.
అవును అవును, కొత్తపేట
వాడిని కూడా మొన్న కౌన్సిలింగ్ అయింది కాబట్టి వాడు మంచిగా చేస్తున్నాడు.
అవును, మంచిగా చేస్తారు.
డేంజర్ స్మైల్ ఉన్నాడు, ఆయన కూడా బాగానే చేస్తున్నాడు, ఓకే నడుస్తున్నది ఎంటర్టైన్మెంట్ వరకు. యుశేఖర్ ఉన్నాడు, నడుస్తున్నది.
నడుస్తుంది.
అంతకుముందు ఉప్పల్ బాలు ఉన్నాడు, నడిచింది.
కానీ వాళ్ళు ఏది కానీ ఒక రిలేషన్లో అన్నది చేయలే ఎక్కువ.
కుర్చీ తాతున్నాడు, నడిచింది.
సో చూశారు కదా వ్యూయర్స్, ఇది ఒక ప్రణీత్ హనుమంత్ యాదవ్ ఒక వీడియో పైన ట్రోల్ అయితే చేసిండు. సో దాని గురించి ఒక మన అన్ననైతే మంచి విశ్లేషణ అయితే ఇచ్చిండు. సో మీరు కనుక ఇలాంటి యూట్యూబ్ ఛానల్ పెట్టి తర్వాత ఇలాంటి కంటెంట్తోని ఫేమస్ అయిదాం అనుకుంటే మాత్రం చాలా కష్టం ఇది.